Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రైతు భరోసాకు సంబంధించి మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది తెలంగాణ ప్రభుత్వం. మరి ఇక్కడ కొంచెం కన్ఫ్యూజన్ అయితే ఏర్పడింది. రైతు భరోసాకు సంబంధించి ఇప్పటి వరకు కూడా కేవలం ఐదు ఎకరాల లోపు వారికి మాత్రమే డబ్బులు జమ చేస్తాం, మరి ఐదు ఎకరాల పైన ఉన్న రైతులకు డబ్బులు ఇచ్చే అవకాశం లేదని చెప్పి మనకు ఒక అప్డేట్ అయితే వచ్చింది నిన్నటి రోజున. ఇక్కడ ఇప్పటి వరకు చూసుకుంటే యాభై ఆరు లక్షల మందికి నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు కోట్ల రూపాయలను జమ చేసినట్లు తెలంగాణ ప్రభుత్వం అయితే చెప్పింది. మరి మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మార్చి ముప్పై ఒకటి లోపు పూర్తి స్థాయిలో రైతులకు ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి మనకు పైసలు అయితే ఇస్తాం, డబ్బులు అయితే జమ చేస్తామని ఆయన చెప్పారు. మరి ఆయన చెప్పినట్లుగానే మనకు మార్చి ముప్పై ఒకటి లోపు ఐదు ఎకరాలకు పూర్తి అయిందా అంటే కాలేదన్నమాట. మరి ఐదు ఎకరాలు అంటే నాలుగు ఎకరాల పైన ఐదు ఎకరాల లోపు వారికి ప్రస్తుతానికి కూడా డబ్బులు అయితే వేస్తూ ఉన్నామని చెప్పారు. ప్రస్తుతానికి వారికి కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి దీంతో పాటుగా ఇప్పుడు తాజాగా మనకు ఐదు ఎకరాలకే రైతు భరోసానిచ్చి ఆపేస్తున్నామని చెప్పి ఒక ప్రకటన అయితే వచ్చింది. మరి అది నిజమా కాదా? అలాగే మిగిలినటువంటి అంటే యాక్చువల్గా పది ఎకరాలకి వేస్తామని చెప్పారు. మరి పది ఎకరాలకు రైతు భరోసా ఇస్తారా ఇయ్యరా? మరి రైతు భరోసాకు వచ్చినటువంటి తాజా సమాచారం ఏంటనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మర్చిపోవద్దు. ఇక వివరాలకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా రైతు భరోసాకు సంబంధించి ఇప్పటి వరకు నాలుగు ఎకరాల వరకు మాత్రమే డబ్బులు అనేది పూర్తి స్థాయిలో జమ కావడం జరిగింది. అంటే మొదట్లో మూడు ఎకరాలకు వేశారు, తర్వాత నాలుగు ఎకరాల పైన ఐదు ఎకరాల లోపు వారికి రైతు భరోసా డబ్బులు అయితే ఇచ్చారు. మరి ఇప్పుడు ఇస్తూ ఉన్నారు, మరి డబ్బులు అయితే ఇంకా పూర్తి కాలేదు. మరి ముప్పై ఒకటి లోపు పూర్తి చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల గారు చెప్పినప్పటికీ కూడా మనకు జమ చేయలేకపోయారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయం అయితే తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రైతు భరోసాను పొడిగిస్తామని చెప్పారు. అంటే ఇప్పటి వరకు చూసుకుంటే యాభై ఆరు లక్షల మంది రైతులకు నాలుగు వేల ఆరు వందల అరవై ఆరు కోట్ల రూపాయలను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇక తాజాగా మనకు అందరికీ కూడా రైతులకు మిగిలినటువంటి వారికి ఐదు ఎకరాల పైన ఉన్న వారికి కూడా డబ్బులు వేస్తామని చెప్పారు. ఇక రైతు భరోసా పది ఎకరాలకు కటాఫ్గా తీసుకుని పది ఎకరాల లోపు ఎవరైతే రైతులు ఉన్నారో వారికి రైతు భరోసా సాయాన్ని విడుదల చేస్తామని చెప్పారనమాట. మరి ఇంకా నాలుగు వేల కోట్ల రూపాయలను అదనంగా రైతులకు విడుదల చేస్తున్నాం. ప్రతి రైతుకు కూడా మనకు ఈ యొక్క రైతు భరోసా ద్వారా డబ్బులు వేస్తామని చెప్పి మరొకసారి మనకు తెలంగాణ ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. మరి ఐదు ఎకరాల పైన ఉన్న వారికి కూడా ఇబ్బంది లేదు. ఐదు ఎకరాల పైన నుంచి పది ఎకరాల లోపు ఉన్న వారికి డబ్బులు ఈ నెలలోనే వేస్తామంటున్నారు. మరి నెల ముప్పై లోపు పూర్తి స్థాయిలో రైతులకు డబ్బులు విడుదల చేస్తామని చెప్పి మనకు ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుని మీరు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు. మరి రైతు భరోసాకు సంబంధించి ఇంకా ఎవరికైనా డబ్బులు జమ కాకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, మనకి ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇవి చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు అనేది రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇలా చేయండి. ఇక దీంతో పాటుగా pm kisan కి సంబంధించిన డబ్బులు కూడా వస్తాయి. మరి ఈ నెల ముప్పై వరకు కూడా డబ్బుల జమ అవుతుందని చెప్పి కూడా ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రకటించాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, డబ్బులు అయితే జమ అవుతూ ఉంటాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులైతే ఈ యొక్క డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారు. మరి ప్రభుత్వం అయితే తాజాగా దీనిపైన క్లారిటీ ఇచ్చింది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే జమ అవుతాయని కూడా ఇక్కడ చెప్పింది. మరి రైతులు సిద్ధంగా ఉండండి ఈ డబ్బులు తీసుకోవడానికి. వస్తాయని చెప్పి కూడా ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. మరి రైతు భరోసా నిధుల బదిలీపై వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా నాగేశ్వరరావు గారు కూడా ప్రకటన అయితే చేశారు. మార్చి ముప్పై ఒకటి రాత్రికి ముందు తొంభై శాతం రైతుల ఖాతాల్లో పన్నెండు వేలు జమ అవుతాయని తెలిపారు. ఇంకా డబ్బులు రాని రైతులు తమ బ్యాంకు ఖాతాలను చెక్ చేసుకోవాలని కూడా ఆయన చెప్పడం జరిగింది. అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ పథకం ఖాయమన్నారు. మరి ప్రస్తుతం మూడు ఎకరాల లోపు పూర్తయిపోయి నాలుగు ఎకరాలకు కూడా పూర్తయిపోయినాయని కూడా చెప్తూ ఉన్నారు. మరి ఐదు ఎకరాల లోపు రైతులకే ఈ పథకం వర్తిస్తుందని చెప్పి కూడా తాజాగా సమాచారం అయితే వచ్చింది. మరి ఐదు ఎకరాల లోపు వారికి ఇస్తే మిగిలినటువంటి వారి పరిస్థితి ఏంటని చెప్పి కూడా రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం దీనిపైన ఏమైనా నిర్ణయం తీసుకుని ఐదు ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉన్న రైతుల ఖాతాలకు నిధులు నిధులు జమ చేసే అవకాశం ఎంతవరకు ఉందనే దానిపైన స్పష్టత అయితే రావాల్సి ఉంది. మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రకటించినటువంటి అదనపు నాలుగు వేల కోట్లు ప్రధానంగా ఈ కేటగిరీ రైతులకు చేరే అవకాశం ఉందని కూడా భావిస్తున్నారు. మరి ఈ యొక్క పథకాన్ని మరింత వేగవంతంగా, మరింత అర్థవంతంగా కూడా మనకు రైతులకు జమ చేయాలని చెప్పి మనకి ఇక్కడ ప్రభుత్వం అయితే ఆలోచిస్తూ ఉందన్నమాట. మరి రైతులు ఏం చేస్తున్నారు ఏంటనే విషయాలన్నీ కూడా మనం వీడియోలకైతే వెళ్ళి మనం తెలుసుకుందాం. మరి రైతులకు ఇది చాలా మంచి అవకాశం. రైతు భరోసాకు సంబంధించి ఎంతోమంది రైతులు ఎన్నో రోజుల నుంచి కూడా రైతు భరోసా కోసం ఎదురు చూస్తూ ఉంటే మరి ఇప్పటి వరకు కూడా ఇంకా పూర్తి స్థాయిలో రైతు భరోసా విడుదల కాకపోవడంతో రైతులంతా కూడా మనకు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి రైతులు ఆలోచించినట్లుగానే వారికి డబ్బులు అయితే వస్తాయని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. మరి రైతులు సిద్ధంగా ఉండండి, ఈ రైతు భరోసా సాయం మీకు అందుతుందని కూడా ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటిస్తూ ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మీకు డబ్బులు వస్తాయా రావా, మరి ప్రభుత్వం ఈ డబ్బులు వేస్తుందా వేయదా అని చెప్పి కూడా రైతులు అయితే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి డబ్బులు జమ అవుతాయా జమ అవ్వా అనే విషయాలన్నీ కూడా మనం ఇక్కడ చూసినట్లయితే తప్పకుండా రైతులకు ఈ నెల పూర్తిగా జమ చేస్తామని మాట అయితే ఇచ్చారు. మరి ఇది ఎంతవరకు అంటే పది ఎకరాల వరకు కూడా డబ్బులు వేస్తామన్నారు. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఐదు వేల కోట్ల రూపాయలు మాత్రమే జమ చేయడం జరిగింది. మళ్ళీ ఇంకా నాలుగు వేల కోట్ల రూపాయలు అయితే జమ కావాల్సి ఉంది. మరి ప్రభుత్వం దీనిపైన ఏ ప్రకటన చేస్తుందో అనేది మనం చూడాల్సి ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా మనకు సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క డబ్బులను తీసుకోవడానికి. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా డబ్బులను వేయడానికి సిద్ధంగా ఉంది. మరి రైతులంతా కూడా రెడీగా ఉండండి. ఈ డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయాన్ని అయితే మీకు మనకు తెలియజేస్తుంది అనమాట మన తెలంగాణ ప్రభుత్వం. మరి రైతులు కూడా మనకు రెడీగా ఉన్నారు కాబట్టి మీకు తప్పకుండా ఈ డబ్బులు అయితే వస్తాయి. ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ఎవరు కూడా అశ్రద్ధ చేయకుండా మరి pm kisan ద్వారా కూడా డబ్బులు వస్తాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. చాలామంది రైతులు ఇంకా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేదని చెబుతూ ఉన్నారు. మరి కనుక ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోలేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి తప్పకుండా మీరు ఈ యొక్క విధంగా కూడా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వేస్తుందన్నమాట తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి అర్హుల జాబితా కూడా విడుదలవుతుంది. అర్హుల జాబితా ప్రకారం మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. మరి ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఉంటే మరి ఈ సీజన్లో పది ఎకరాల వరకు అన్నారు, కానీ ఇప్పుడు కేవలం చూస్తే మనకి ఇప్పటి వరకు కూడా ఐదు ఎకరాలకు మాత్రమే వేసి తర్వాత ఆపేస్తామని చెప్తూ ఉన్నారు. మరి ఐదు ఎకరాల వరకు కనుక వేసి కనుక ఆపేస్తే మనకి డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి రైతులంతా కూడా ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుంది. మరి రైతులకు ఆలోచించినట్లుగా తెలంగాణ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది, మరి ఎన్ని ఎకరాల వరకు కూడా ఈ రైతు భరోసా సాయాన్ని అందిస్తుందనే విషయాన్ని కూడా మనమైతే ఇక్కడ మాట్లాడుకుందాం. మరి పూర్తి సమాచారం కోసం అయితే ఎప్పటికప్పుడు మన ఛానల్ అయితే మీరు చూస్తూ ఉండండి. మరిన్ని అప్డేట్స్ని అయితే మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరిన్ని పథకాల ద్వారా కూడా మీరు లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ చేసి లిస్ట్లో ఉండండి. మీరు మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. ఇది మనకు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక సమాచారం, రైతు భరోసాకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి.